ఆ అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, ఆ అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, కానమా. అమ్మ నీకు వందనాలమ్ము కమ్మని ప్రేమానిదమ్ము, అమ్మ నీకు వందనాలమ్ము కమ్మని ప్రేమానిదమ్ము. ఎట్టల్లా మట్టి సిప్పవు గాయిదోల్లా గాండ్ర గొడ్డలి, అమ్మా తెలంగాణమా ఆకలికి కలగానమా, అమ్మా తెలంగాణమా.
ఆకలికే గలగానమా.
ఈ ఇంద్రవెల్లి కొండల్లో దండు కొట్టేదా,
సమారా
ఇంద్రవెల్లి కొండల్లో దండు కొట్టేదా,
సమారా
నాగారే నాగారే నగిరారా నారా.
సమారావా.
ఊరు మనదిరా ఈ వాడ మనదిరా,
ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా.
ఊరు మనదిరా ఈ వాడ మనదిరా,
ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా.
చల్ ఊరు మనది పల్లె మనది పరుగు మనది పార మనది, చల్ దొరయేందిరా అని పీకుడేందిరా.
ఊరు మనదిరా, ఊరు మనదిరా, వాడ మనదిరా, ఈ పల్లె మనదిరా.
ఏ ఎరుపంటే కొందరికి భయం భయం, పసిపిల్లలు వారి కన్న నయం నయం. ఎరుపంటే కొందరికి భయం భయం. ఏ ఎంత చక్కగున్నదో అందాల బొమ్మనన్నదో, ఆహా ఎంత చక్కగున్నదో అందాల బొమ్మనన్నదో.
నా చేతులకుంది, నా చేతులకుంది, నా చేతులకుంది.
ఓ ఓలా ఓలా
ఓలియ ఓలా, ఓలియ ఓలా,
ఓలా ఓలా ఓలియ ఓలా
ఓలియ ఓలా,
ఓలా ఓలా ఓలియ ఓలా, ఆ ఓలా ఓలా.
ఓలియ ఓలా.
ఓ ఓ రాయలసీమ రైతన్నో నువ్వు రైతులైనేసిరావన్నా,
రాయలసీమ రైతన్నో, నువ్వు రైతుల వేసినవన్నా.
ఆ రాయలసీమ రైతన్నో నువ్వు రైతులైనేసిరావన్నా,
రాయలసీమ రైతన్నో, నువ్వు రైతుల వేసినవన్నా.
రాయలేలిన సీన రతనాల సీమన్నా,
రాయలేని రతనాల సీమన్నా.
రాళ్ళు తప్ప నీళ్ళ సుక్కైనా లేదన్నా, రాయలసీమ రైతన్నో నువ్వు రైతులై రావన్నా, రాయలసీమ రైతన్నో.
నువ్వు రైతుల చేసి రావన్నా.
అన్న ఎన్నికల్లో గెలిచినోడు మన ఎన్టీ రామారావు గారు. వాడు తెలుగుదేశం పార్టీ పెట్టి, వాడు తెలుగు గడ్డకు బొక్క పెట్టి సైదు భాషను కాల్చి చంపిండు. వాడి మాటల్ల నిజం ఎంత ఉందో వాని చేతల్ల నిజమంత ఉంది. వాని మాటల్ల నిజం ఎంత ఉందో వాని ఉంది.
చేతుల్లో
అన్న చేసిందంతా ఉత్తమాటేరన్నా,
చేసిందంతా ఉత్తమాటేనన్నా.
అన్న చేసిందంతా తుండు సుమ్మేరన్న. రాయలసీమ రైతన్నో నువ్వు రైకో రైలేసి రావన్నా.
రాయలసీమ రైతన్నో నువ్వు రైతులు వేసి రావన్నా.
కా కావు కావని పిల్లలొచ్చి కడాలా చేరుతుంటే
చుక్కలో నారేరుతుంది, చుక్కలో నారేరుతుంది.
మీరు కాకమ్మలై వస్తారా?
ఆ
ఆ బిడ్డలల్లే గుడ్డులవుతారా? కా అయిపోయింది. తర్వాత ఏంటిది? గా గంగమ్మ గంగమ్మ ఘనమైన గంగా
గంగమ్మ గంగమ్మ ఘనమైన గంగా,
గంగమ్మ గంగమ్మ ఘనమైన గంగా
గంగమ్మ గంగమ్మ ఘనమైన గంగా.
నాసికులో పుట్టి నడక నేర్పిందా, ఆదిలాబాద్కొచ్చి అడుగులేసిందా, అటు నుంచి గంగమ్మ ఎటెళ్ళిపోయిందో. గంగమ్మ గంగమ్మ ఘనమైన గంగా. నా నీ కన్నీరు నా కన్నీరు కలిగిన వాళ్ళకు పన్నీరాయే. ఒంటిగా శోకం పెట్టే చిన్ని తమ్మయ్యా, మీ జంటగా నేనుంటారా చిన్ని తమ్మయ్యా, మీ జంటగా
నేనుంటానా చిన్ని తమ్మయ్యా.
నా రక్తంతో నడుపుతాను రిక్షాను, నా రక్తమే నా రిక్షకు పెట్రోలు, రక్తంతో నడుపుతాను.
నా రక్తం నా రిక్షకు పెట్రోలు.
పా పల్లెటూరి పిల్లగాడ పసులగా సేమనగాడ, పల్లెటూరి పిల్లగాడ పసులగా లేమనగాడ, పాలు మడిసి ఎన్నాళ్ళయిందో ఓ పాల బుగ్గల జీతగాడ, పాలు మడిసి ఎన్నాళ్ళయిందో.
పాల చిన్నవాడ పనుల మొనగాడ పాలు మానేసి ఎన్నాళ్ళయిందో.
పొట్టాకూటి కోసం కొడుకు పోలీసోళ్ళ చేరిండ, ఎడా తిన్నాడో కొడుకు ఎడా వన్నాడో,
ఎడావన్నాడో కొడుకు ఎడావన్నాడో
ఎడా తిన్నాడో.
కొడుకు ఎడావన్నాడో.
పా అయిపోయింది. బా బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి, బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి, ఏ బండ్లు పోతావు కొడుకు ఎమ్మెల్యే సరికలోడ, నాది లభించినవురో ఎమ్మెల్యే సరికలోడ. బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి, ఏ బండ్లు పోతావు కొడుకు ఎమ్మెల్యే.
సరికలోడ నాది లభించినౌరో నైజాము సరికలోడా.
మా మల్లె తీగకు పందిరివో పక్క చీకటిలో వెన్నెలవోలు, నీ పాదం మీద పుట్టు మచ్చనై చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటదే చెల్లెం.
నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మ, తోడబుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లెమ్మ. పుట్టిన రుణం తీర్చుకుంటా.
మాయమైపోతివో అన్నో యాదన్న, నువ్వు గాయమైపోతివో అన్నో యాదన్న,
పోతివో అన్నో మాయన్న, నువ్వు గాయమైపోతివో అన్నో మాయన్న,
ఆ మాయమైపోతివో అన్నో యాదన్న, నువ్వు గాయమైపోతివో అన్నో యాదన్న.
మాయమైపోతివో అన్నో మాయన్న, నువ్వు గాయమైపోతివో అన్నో యాదన్న.
అల యాదన్న, దండుల యాదన్న, దండుల యాదన్న, మరి బండల యాదన్న, మాయమైపోతివో అన్నో యాదన్న, నువ్వు గాయమైపోతివో అన్నో
యాదన్న.
యా యంత్రం ఎట్లా నడుస్తూ ఉందంటే అరవ పరవ రైలు బస్సు కారు మిల్లు మిల్లు మిసలు మోటార్ సైకిల్ యంత్రం ఎట్లా
నడుస్తూ ఉందంటే ఓరన్నోరయ్యా రైలు కారు మిల్లు యంత్రమెట్లా నడుస్తూ ఉందంటే.
రా రండి రో పోదాము సంగం పెడదాము సంగతేంద్ర చూద్దాము, రండి రో పోదాము.
రండిరో పోదాము సంగం పెడదాము, రండిరో పోదాము, రండిరో పోదాము.
లా లా లచ్చులో లచ్చన్న వీళ్ళు జాగాళ్ళ రాజ్యంలో బుచ్చాగాళ్ళ బతుకులాయ లచ్చులో లచ్చన్న.
బిచ్చగాళ్ళ బతుకులాయ లచ్చులో లచ్చన్న. ఇక మిగతాయి మన తర్వాత గిద్దెగలంలో పాడుకుందాం. కాబట్టి మీరందరూ కూడా వేడి చేయాలి. రౌతి దాకా వాడటానికి ఉన్నది ఖచ్చితంగా రాసుకొని వచ్చిన అట్లేం లేదు, ఈ మొత్తం అయిపోయిన దాకా వాడుకుందాం గిద్దెగలంలో. మరి ఇంత మంచి అవకాశంలో నన్ను కల్పించి నన్ను ఆహ్వానించినటువంటి అన్న పెద్దన్న, పాటల పెద్దన్న, బహుజన యుద్ధ నౌక, ఏంటిది ఎరుపుదనం పూరి గుడిసెలో పుట్టిన రివాల్వర్ ఏపూరి సోమన్నకు మనస్ఫూర్తిగా కళాభివందనాలతో thank you. వస్తారు కదా మీరంతా, వస్తారుగా, వస్తారా? రాకుంటే గడ్డం తీయ.